హాయ్ ఫ్రెండ్స్, వంటలు చేశారా? ఏమేమి కూరలు చేశారు? మేమైతే ఈరోజు ఉప్పు బీరకాయ వండుదాం అనుకుంటున్నాను. చాలా రోజులైతుంది ఉప్పు బీరకాయ తినక, చాలా చాలా టేస్ట్గా ఉంటుందని. ఇవైతే చూడండి, బీరకాయలు అయితే లేతగా ఉన్నాయి మంచిగా. చూడండి, లేతగా ఉన్నాయి కాబట్టి ఉప్పు బీరకాయ వండుదాం అనుకుంటున్నాను. ఇవి కట్ చేస్తా ఫస్ట్. ఓకే ఫ్రెండ్, నేనైతే చూడండి బీరకాయలు అయితే మొత్తం కట్ చేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ తీసుకున్నాను. చూద్దాం ఇప్పుడు. చూడండి, ఆయిల్ అయితే పోస్తున్నాను. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. జీలకర్ర ఆవాలు వేస్తున్నా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఉప్పు. ఫ్రెండ్స్, కళ్యామాకు ఇస్తున్నా. చూడండి, పచ్చిమిర్చి అయితే గోలింది, ఉల్లిగడ్డ ఇట్లా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, చూడండి మంచిగా అయితే అన్నీ గోలిపోయినాయి. బీరకాయలు వేస్తాను ఇప్పుడు. చూడండి, నేనైతే బీరకాయలు వేసిన, మొత్తం కలిపెడుతున్నా.
చూడండి, కొంచెం మూత పెడతా, చూద్దాం ఫ్రెండ్స్ ఎలా అయిందో. మొత్తం దగ్గరకు వచ్చేసింది బీరకాయ. చూడండి, మంచిగా నూనెలో అయితే గోలిపోయింది బీరకాయ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం కారం వేస్తాను అంతే. ఉప్పు బీరకాయ కదా, కొద్దిగా వేస్తాను అంతే. చూడండి, ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూద్దాం ఎలా అయిందో. ఓకే ఫ్రెండ్స్, ఉప్పు బీరకాయ అయితే రెడీ అయిపోయింది. మాదైతే ఉప్పు బీరకాయ రెడీ. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఉప్పు బీరకాయ చేశాను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు బీరకాయ అయితే రెడీ అయిపోయింది. Okay friends, bye.